శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున నేను లేకపోతే, ఇదండి ఐటెం. నేను లేకపోతే ఈ పనులన్నీ జరుగుతాయా? నేను లేకపోతే ఇలా జరిగేది కాదు. నేను లేకపోతే మీరందరూ కూడా సర్వనాశనం అయిపోతారు. నేను లేకపోతే మిమ్మల్ని రక్షించే వాళ్ళు ఎవరూ లేరు. నేను లేకపోతే మిమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరూ లేరు. నేను లేకపోతే ఈ కార్యక్రమాలన్నీ సజావుగా సాగేవా? ఇలా అనుకుంటూ ఉంటాడు మనిషి, ప్రతి మనిషి కూడా. నేను లేకపోతే ఇదండి. దీని గురించి మనం ఒక్కసారి పర్యావలోకించుకుందాం. అంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి సమాజంలో జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఇది వచ్చింది, నేను లేకపోతే అనేది. అశోకవనంలో రావణుడు సీతమ్మ వారి మీద కోపంతో కత్తి దూసి ఆమెను చంపటానికి ముందుకు వెళ్ళినప్పుడు హనుమంతుడు ఆ చెట్టు మీద కూర్చొని అనుకున్నాడు, ఎవరి నుంచైనా కత్తిని తీసుకొని రావణాసురుని తలను ఖండించాలి అని అనుకున్నాడు మనసులో. కానీ మరుక్షణంలోనే మండోదరి వచ్చి అక్కడికి ఆవిడ రావణుడి చేతిని పట్టుకొని ఆపటాన్ని చూశాడు. ఆశ్చర్యచకితుడైపోయాడు హనుమంతుడు. నేనే కనుక ఇక్కడ లేకపోతే సీతమ్మను రక్షించేవారెవరు అనేది నా భ్రమ అన్నమాట అనుకున్నాడు హనుమంతుడు అక్కడ. అప్పుడు బహుశా మనం కూడా ఎన్నోసార్లు ఇలానే అనుకొని ఉంటూ ఉంటాం. ఎప్పటికప్పుడు ఆలోచిస్తే రోజుకి చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, నేను లేకపోతే ఎలా అని. సీతామాతను రక్షించే పనిని శ్రీరామచంద్రుడు ఏకంగా రావణుని భార్యకు అప్పగించాడు. సీతామాతను రక్షించే పనిని ప్రభువు ఏకంగా రావణుని భార్యకు అప్పగించాడనమాట, అంటే మండోదరి దేవికి. అప్పుడు హనుమంతుడికి అర్థమైంది, ఎవరి ద్వారా ఏ కార్యాన్ని చేయించుకోవాలో వారి ద్వారానే దేవుడు ఆ పని చేయించుకుంటాడు అని చెప్పి. కాస్త మరింత మనం ముందుకు వెళ్తే త్రిజట తనకు ఒక కల వచ్చిందని, ఆ కలలో లంకకు ఒక కోతి వస్తుందని, అది లంకను కాల్చివేస్తుందని, దాన్ని నేను చూశాను అని చెప్పింది. అయితే హనుమంతుడికి ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే శ్రీరామచంద్రుడు తనను సీతను చూసి మాత్రమే రమ్మన్నాడు, అంతేకాని లంకను కాల్చి రమ్మని చెప్పలేదు కదా. తాను లంకను కాల్చడం ఎలా సాధ్యం అనుకున్నాడు హనుమంతుడు. అయితే త్రిజట ఇది తన స్వప్నంలో చూశాను అని చెప్పింది. హనుమంతుడు ధర్మమీమాంసలో పడ్డాడు. తను ఇప్పుడు ఏం చేయాలి? సరే, ప్రభువు ఇచ్చ ఎలా ఉంటే అలా జరుగుతుంది అని శ్రీరామచంద్రుడి మీద నెట్టేసుకున్నాడు. హనుమంతుని చంపడానికి రావణుడి సైనికులు పరిగెత్తుకొని వస్తున్నప్పుడు హనుమంతుడు ఏమీ చేయలేదు, అలా నిలబడ్డాడు. అయితే ఆ సమయంలో విభీషణుడు వచ్చి, అన్నా, దూతను చంపటం నీతి కాదు అన్నాడు. అప్పుడు హనుమంతుడికి అర్థమైంది, తనను రక్షించే భారం శ్రీరామచంద్రుడు విభీషణునిపై ఉంచాడు అని. ఆశ్చర్యానికి పరాకాష్ట ఎక్కడంటే, విభీషణుడు ఆ మాట చెప్పగానే రావణుడు ఒప్పుకొని, కోతిని చంపొద్దు, కోతులకు తోకంటే మహా ఇష్టం, తోకకు నిప్పు పెట్టండి అన్నాడు. అప్పుడు హనుమంతుడికి మరింతగా అర్థమైంది త్రిజట స్వప్నం నిజం కాబోతోంది అని. ప్రభు నాకే చెప్పి ఉంటే నేను ఎక్కడి నుంచి నూనె తీసుకురావాలి, ఎక్కడి నుంచి గుడ్డలు తీసుకురావాలి, ఎక్కడి నుంచి నిప్పు తీసుకురావాలి, ఎప్పుడు లంకను తగలబెట్టాలి, ఆలోచనల పరంపరతో ఆశ్చర్యంలో మునిగిపోయాడు ఆంజనేయ స్వామి. పరమాశ్చర్యం ఏంటంటే వాటన్నిటికీ ఏర్పాట్లు రావణుడే స్వయంగా చేయించాడు. అంటే రావణునితో కూడా తన పనిని చేయించుకోగలిగిన తన శ్రీరామచంద్రుడు తనకు లంకను చూసిరా అని మాత్రమే ఆజ్ఞాపించడంలో ఆశ్చర్యం ఏముంది? అందుకే ఒకటి గుర్తుంచుకోవాలి మనందరం కూడా, ప్రపంచంలో జరుగుతున్నటువంటి ఈశ్వరేచ్ఛ ప్రకారమే ఏదైనా జరుగుతుంది. మనమంతా కేవలం నిమిత్త మాత్రులం. అందువల్ల నేను లేకపోతే ఏమవుతుందో అన్న భ్రమలో ఎప్పుడు మనిషి పడకూడదు. నేనే గొప్పవాడిని అని గర్వపడకూడదు.
భర్త నీవు, కార్యం జరిపించేది దైవం అనేది మరవకూడదండి. ఇది తెలుసుకుంటే చాలు మనం. అంతా నేనే, అంతా నా వల్లే, నేనే గొప్ప, నేనే గొప్ప, నేను లేకపోతే నా కుటుంబం గడుస్తుందా, నేను లేకపోతే ఇంత మంచి ఘనకార్యం జరుగుతుందా, నేను లేకపోతే వీళ్ళందరినీ ఎవరు రక్షిస్తారు, ఈ నేను లేకపోతే అనే అహంభావం అనుకోండి, అహంకారం అనుకోండి, ఏదైనా సరేనండి ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తుంది. ఎప్పుడైనా సరే నేను లేకపోతే అనేది బదులు ఆ దైవం లేకపోతే అని అనుకోవాలి. ఆ దైవమే అన్ని పనులకు సక్రమంగా మన దగ్గర నుంచి దారి చూపిస్తుంది. సమయానికి సందర్భాన్ని బట్టి మనం ఆలోచించుకుంటే ఎన్నోసార్లు ఒక ఊతపదం అవుతుంది. సమయానికి దేవుళ్ళ వచ్చేవరా, కాపాడేవరా అని. సమయానికి తీసుకొచ్చారండి దేవుడు పంపించినట్టుగా, అందుకనే మీ పేషెంటు కాపాడబడ్డాడు ప్రాణాలతో అని చెప్పి డాక్టర్లు అంటాం. డాక్టర్లను మనం అంటూ ఉంటాం, సమయానికి డాక్టర్ మీరు దేవుళ్ళలా వచ్చారని చెప్పి. అంతే, భగవంతుడి ప్రేరణ లేనిదే ఏదీ జరగదు. మనం అనుకుంటాం మన చేతుల్లో ఉంది మనమే చేస్తామని చెప్పి, కానీ అనుకున్నామని అన్నీ జరగవు, అనుకోలేదని ఆగవు. కొన్ని జరిగేవన్నీ మంచిగని అనుకోవటమే మనిషి పని అని ఆచార్య ఆత్రేయ గారు ఎప్పుడో చెప్పినట్లుగా అంతా కూడా దైవాధీనం. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు, విధి విధానాన్ని తప్పించటలో ఎవరు సాహసించదరని లవకుశలో పాటుంది. అట్లాగే విధి చేయు వింతలీలలు మనమంతా కూడా చూస్తూ ఉండాల్సింది. ఈ రోజున ప్రపంచంలో ఆలోచిస్తే ప్రతి చిన్నదానికి కూడా ఏదో తెలియని అహంభావం, ఏదో తెలియని ఒక భేషజం మనకి కనబడుతూ ఉంటుంది. ఒకసారి సందర్భానుసారంగా మనం అనుకున్నా కూడా అసలు మనిషి భ్రమలో పడి తను గొప్ప మనిషినని, తను గొప్ప నాయకుడినని అనుకుంటాడు. ఒక గొప్పతనాన్ని కానీ, ఒక పేదరికాన్ని కానీ, లేకపోతే ఒక అదృష్టాన్ని కానీ, ఒక దురదృష్టాన్ని కానీ కల్పించేది భగవంతుడే. ఒక సాధారణంగా సగటు జీవిగా ఉండే మనిషికి ఒక్కసారి లాటరీలో అదృష్టం పండి లాటరీ టికెట్లు నెంబర్ వచ్చి డబ్బులు లభించింది అనుకోండి, లాటరీ టికెట్స్ ఈరోజు లేదు ఉదాహరణకి చెప్తే గొప్ప ధనికుడు కూడా అవ్వచ్చు భగవంతుడి దయ ఉంటే. ప్రేరణ భగవంతుడే చేస్తాడు. మనం అనుకుంటాం నిజంగా ఆ సమయానికి మనం వెళ్లకుండా ఉంటా ఇంట్లో ఉన్న అతను పాపం బతికి బట్ట కట్టేవాడు, అనవసరంగా కూర్చున్నవాడు కూర్చున్నట్టుగా ఇప్పుడే వస్తానని వెళ్ళి మృత్యు ఒడిలోకి వెళ్ళిపోయాడు అనుకుంటాం. ఒకసారి అనుకుంటాం ఆ సమయానికి నేనే గనక అక్కడ ఉంటే కనుక వాడిని ఆపేవాడిని, వెళ్లకుండా హాయిగా బతికుండేవాడని. ఇలా చాలా జరుగుతూ ఉంటాయి. మనం ప్రత్యక్ష సాక్ష్యంగా మనం చాలా చెప్పుకోవచ్చు ఉదాహరణలు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. సుప్రసిద్ధ గానగంధర్వుడు బాలసుబ్రహ్మణ్యం గారు ఆ రోజుల్లో కరోనా టైంలో చాలా జాగ్రత్తలు తీసుకొని చెన్నైలోని తన ఇంట్లో ఉంటూ ఉండేవాడు. ఆ రోజున మరి ఎందుకనో తెలీదు ఒక ప్రెషర్ వచ్చింది. ఈటీవీ వాళ్ళు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ జుమ్మంది నాదం అని ఏదో మొత్తానికి ఒక కొత్త కాన్సెప్ట్, అది బాలుగారితోనే చేయించాలి, బాలుగారితోనే చేయించాలి అని ప్రెషర్ తీసుకొచ్చారు ఆయన మీద, బాలుగారి మీద. మీరు రావాలి సార్ ఓపెనింగ్. ఇంట్లో వాళ్ళు మొత్తుకున్నారు, వెళ్ళొద్దు, భార్య చెప్పింది, కొడుకు చెప్పాడు, అందరూ చెప్పారు వెళ్ళొద్దు వెళ్ళొద్దు, కరోనా టైము ఇప్పుడు ఎందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందా, వద్దు, తగ్గిన తర్వాత వెళ్ళొచ్చు అని చెప్పారు. ఆ ఈటీవీకి సంబంధించి ఎందుకు చెప్తున్నానంటే ఈటీవీలో వచ్చిన ప్రోగ్రామ్కే ఆయన వచ్చి కరోనా అంటించుకున్నారు ఇక్కడ. అదే ఆఖరి చూపు అయింది ఆయనకి. ఎందుకు చెప్తున్నానంటే ఆ ఈటీవీ వాళ్ళ సంకల్పం, అది ప్రేరణే, దేవుడి ప్రేరణే ఆ కొత్త కార్యక్రమం అని. కరోనా సమయంలో కొత్త కార్యక్రమం చేపట్టడం ఏంటి, ఎన్నో ఏళ్ల బట్టి అనుబంధం మరి ఈటీవీతో బాలు గారికి ఎన్నో ఏళ్ల బట్టి లేనిది స్వరాభిషేకం కానీ పాడుతా తీయగా కానీ ఎన్నో కార్యక్రమాలు చేయించారు రామోజీరావు గారు. ఎంతో ఉన్నతమైనటువంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు కూడా బాలు గారు చేశారు. మరి ఆ సంకల్పం, ఆ ప్రేరణ ఎవరు కల్పించారు? భగవత్ లీల, బాలుని తీసుకెళ్ళిపోవాలనే భగవత్ లీల వాళ్ళ చేత ఆ కొత్త కార్యక్రమం చేయించాలనుకోవటం మరి ఎంతో ఆలోచనాపరులైనటువంటి మరి ఈటీవీ అధినేతలు కానీ, ఈటీవీ ఉన్నతాధికారులు కానీ, లేకపోతే ఈ కార్యక్రమ నిర్వాహకులు కానీ బాలుగారి మీద ప్రెషర్ తీసుకురావటం, దానికి ఆయన సిద్ధపడిపోయి నేను వెళ్ళొస్తాను, నేను వెళ్తాను తప్పనిసరిగా ఏమవ్వదని మూర్ఖత్వంగా అంటాం. మరి మూర్ఖత్వంతో కుటుంబం కూడా మేము వస్తామని చెప్పి భార్య, కొడుకు అందరితో కలిసి వచ్చారు.
అంతకు మునిపే మరి ఇంకా ఈ కార్యక్రమం ప్రారంభం కాకమునిపే సెట్ వర్క్ జరుగుతున్నప్పుడే ఇక్కడ చాలామంది కరోనా వచ్చింది. ఆ విషయం బాలు గారు కూడా చెప్పలేదు ఎవరు కూడా, ఇలా కరోనా వచ్చింది వద్దని. ఈ విషయంలోనే మరి ఎన్నోసార్లు మదనపడ్డాడు ఆయన బావమరిది ఎస్పి శైలజ భర్త శుభలేఖ సుధాకర్ గారు. బావగారు నన్ను అడిగారు, అంత సజావుగా ఉందా, నేను రావచ్చా లేదా అని. ఆ రావచ్చు బావగారు, అంత బాగుందని నేను ఎందుకు చెప్పాను, నా నోటెంబడి ఎందుకు వచ్చింది ఆ మాట? ఆ మాట రాకుండా ఉంటే ఆ మాట రాకుండా ఉంటే బావగారు వచ్చి ఉండేవారు కాదు, రావద్దని ఒక్క మాట నేను చెప్పుంటే బావగారు వచ్చేవారు కాదు అని. అవి భగవంతుడు ప్రేరణ, భగవంతుడే నోటి నుంచి తెప్పిస్తాడు, రప్పిస్తాడు ఆ మాటలు. ఇవన్నీ నమ్మి బాలుగారు ఎందుకు వచ్చారంటే మృత్యు దగ్గరికి వెళ్ళిపోవాలి, రాసిపెట్టుందని అనుకోవాలండి, తప్పదు. నిజంగా మనకి బాలుగారు ఇంకో పది కాలాల పాటు చక్కగా చల్లగా ఉండాలంటే అటు భార్య మాటను వినేవాళ్ళు ఇంట్లో, అలాగే మరి బాబు మాట వినేవాళ్ళు, మరి అట్లాగే ఇటువైపు శుభలేఖ సుధాకర్ కూడా చెప్పకుండా ఉండేవాడు. హాయిగా ఆయన ఇప్పుడు నేను రానులేండి ఈ కార్యక్రమానికి అని ఉంటే ఎంత బాగుండేది. అదే కనుక ఈ ఈటీవీ వాళ్ళు ఆ కార్యక్రమాన్ని సంకల్పించకుండా ఉంటే ఇంకా ఎంతో బాగుండేది. కానీ ఇవన్నీ కూడా భగవదేచ్ఛ, ప్రేరణలు కల్పిస్తాయి, ప్రేరణలు కల్పిస్తాయి. ఇటువంటి టైంలో ఆదుకునేవాడు ఎవడైనా ఒక్కడుంటే అడ్డం వచ్చి ఒక డాక్టర్ రూపేణాన ఒక మంచి చెప్పే వ్యక్తిగా వచ్చి బాలుని అడ్డుకొని ఉండేవారు. కానీ అడ్డుకోలేదు. ఎందుకు? వెళ్ళిపోవాల్సిన సమయం వస్తుంది బాలు కాబట్టి. సో అది ఉదాహరణ అందరికీ తెలుసు. ఇలాంటివన్నీ కూడా ఇట్లాంటివి ఎన్నెన్నో మన జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. నిజంగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పటికీ నాకు అనిపిస్తుంది, రాజీవ్ గాంధీ ఆ సభలకు వెళ్లకుండా ఉంటే, ఆ జనం మధ్యలోకి వెళ్ళకుండా ఉంటే, ఆ మానవ బాంబు ఆయన మెడలో దండ వేయకుండా ఉంటే ఎంత బాగుండేది. ఆ సభకు వెళ్లకుండా ఉంటే, ఆయన ఎవరైనా నివారించి ఉంటే, ఏ స్వామీజీ అయినా సరే ఎక్కడికి వెళ్ళొద్దని ఆదేశించి ఉంటే ఎంత బాగుండేది. మనకు రాజీవ్ గాంధీ బతికుండేవాడే అనిపిస్తుంది. కానీ ఏదైనా సరే ఎక్కడైనా సరే ఇంట్లో కూర్చున్నవాడు కూర్చున్నట్లే ఉంటాడు. ఇప్పుడే వస్తాను నేను బయటకు వెళ్ళి సరదాగా అలా అందరికీ ఏదైనా స్వీట్లు తెస్తాను, లేకపోతే అందరిని సరదాగా తిందామని బయటకు వెళ్ళి స్కూటర్ మీద మోటార్ బైక్ మీద యాక్సిడెంట్ల పాలై చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ ప్రేరణలు అవన్నీ కూడా భగవంతుడికి సంబంధించింది. ఆంజనేయ స్వామి అంతటి మహాపరాక్రమవంతుడు, బలశాలి, దైవాంశ సంభూతుడు ఆయనే ఇలా అనుకుంటే ఇక సామాన్యులం మనం ఎన్నిసార్లు అనుకోవాలండి ఇలాగూ.
సందర్భానుసారంగా కాదు కానీ ఇక్కడ మానవత కోణం ఒకటి మీకు చెప్పి నేను ముగించేస్తాను. ఇటీవల కాలంలో జరిగిన రెండు సంఘటనల గురించి నేను చెప్తానండి. అది తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రహించవలసినవే. అల్లు అర్జున్ గారు అల్లు అర్జున్ గారు పుష్ప టూ సినిమా విడుదలైనప్పుడు సరే థియేటర్కి వెళ్ళారు. జనం మధ్యలో కూర్చొని సినిమా చూడటం అవన్నీ కూడా సంతోషకరం. చక్కగా మమేకమైపోయి జనం మధ్యలో కూర్చొని ఎంజాయ్ చేద్దాం, పిల్లల్ని కూర్చోబెట్టి ఎంజాయ్ చేద్దాం. అదైపోయిన తర్వాత ఆయన భద్రతతో బయటకు వచ్చి కారులో వెళ్ళిపోయి ఉంటే బాగుండేది. టాప్ లేని కారులో పైన నుంచొని జనానికి చేతులు ఊపుతూ జనం మధ్యలో నుంచి వెళ్తుంటే ఆ తొక్కిసలాటలో, ఆ తోపులాటలో మరి విధి అలా రాసింది కాబట్టి ఆ అమ్మాయి చనిపోయింది, ఒక అమ్మాయి చక్కగా. మరి అలాగే కొడుకు ప్రాణావస్థలో ఉన్నాడు, తేజ అనే అబ్బాయి ఇప్పటికీ ఇంకా కోలుకోలేదు, ప్రమాద స్థితిలోనే ఉన్నాడు. భర్త విలవిలా ఏడుస్తున్నాడు బతుకుండి. భర్త బతుకున్నాడు, కొడుకు తీవ్ర ప్రమాదంలో ఉన్నాడు, భార్య చనిపోయింది. ఇదంతా కూడా ప్రేరణ కదండి. వాళ్ళు సినిమాకి రావాలని రావటం ఏమిటి? అల్లు అర్జున్ గారు ఎప్పుడు ఏ సినిమాకి రానటువంటి ఆయన ఆయన భార్య పిల్లలతో ఆయన రావటం ఏంటి? అసలు ముందు జాగ్రత్త చర్యగా నిజంగా ఆలోచిస్తే థియేటర్కి వస్తున్నప్పుడు పోలీసు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, నేను వస్తున్నానని. పోలీసులు గట్టి బందోబస్తు, కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు తీసుకునేవాడు. సడన్గా థియేటర్ దగ్గరికి ఆయన ప్రత్యక్షమయ్యేటప్పటికి తెలియలేదు మరి ఎట్లా భద్రత తీసుకోవాలి. అదే ముందు జాగ్రత్తగా నేను వస్తున్నాను థియేటర్ కంటే పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటే అమ్మాయి బతికేది కదా, అబ్బాయి కూడా బతికుండేవాడు కదా, చక్కగా ప్రమాదానికి గురవ్వకుండా. ఇదంతా ఏంటంటారు? విధి విధానమే, విధి విధానాన్ని బట్టే జరుగుతుంది. తాత ఎంతయో బాధపడినా సరే ప్రయోజనం ఏమైనా ఉందా అండి? కాబట్టి ఇలాంటివన్నీ కూడా ప్రేరణలు, భగవత్ ప్రేరణలు. మనం ఏది జరిగినా సరే భగవత్ ప్రేరణ అనుకోవాలి. చాగంటి కోటేశ్వరరావు గారు తన ప్రసంగంలో ఒకసారి చెప్పారు, ఒకళ్ళింటికి ఆత్మీయంగా వెళ్ళారు. ఆ ఇంట్లో వాళ్ళంతా కూడా ఆత్మీయ బంధువుగా ఆహ్వానించారు. చక్కగా ఇంట్లో ఉంటే ఆ చిన్నపిల్లలిద్దరూ చక్కగా ఆయనకి సందడి చేస్తూ, ఆయన దండాలు పెట్టుకుంటూ, ఆయనకి అన్ని విధాల సేవలు చేసుకుంటూ చాలా ముచ్చటగా ఉన్నారు వాళ్ళ బాబులిద్దరు. సరే, చక్కగా ఆ రోజంతా ఆనందంగా గడిపేసేసి వెళ్ళిపోయిన తర్వాత ఒక ఆరు నెలల తర్వాత ప్రసంగానికి ఆయన ఆ ఊరు వచ్చినప్పుడు వాళ్ళ ఇల్లు చూసొద్దాం, ఒకసారి వాళ్ళ ఇంట్లో పిల్లల్ని ముచ్చటగా ఆడుకొని వద్దాం, కొంతసేపు కూర్చొని సరదాగా అని చెప్పేసేసి చెప్పా పెట్టకుండానే ఎవరింట్లో అయితే ఆయన దిగా దిగారో గెస్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సరే కబుర్లు అవన్నీ చాలాసేపు దొర్లిన తర్వాత పిల్లలేరండి అని అన్నారు. అంటే పిల్లలు అనగానే ఓ పిల్లాడిని చూపించాడు. వీడు కాదండి, చిచ్చర పిడుగు ఇంకోటి ఉండాడు కదా మీ కొడుకు, వాడేడండి అని అన్నాడు. అదే ఆ బొమ్మని దేవుడు తీసుకెళ్ళిపోయాడండి అని అన్నాడు. ఈయనకి ఆశ్చర్యం వేసింది, మనసంతా విభ్రాంతి కలిగింది, మనసు చివుక్కుమంది. బొమ్మను దేవుడు తీసుకెళ్ళటం ఏంటండి అనగానే ఆ తండ్రి చెప్పాడంట, ఆ బొమ్మను నేను ఆడుకుంటూ ఉన్నాను ఇక్కడ, ఆ బొమ్మ చక్కగా ఆడుకుంటూ అందరినీ అలరిస్తూ ఉన్నది, ఆ బొమ్మ నాకు కావాలి, ఆ బొమ్మతో నేను ఆడుకోవాలి, ఆ బొమ్మతో నేను సరదాగా కబుర్లు చెప్పాలి అని చెప్పి భగవంతుడు ఆ బొమ్మను తన దగ్గరికి తీసుకెళ్ళిపోయాడండి అని చెప్పి, అంటే కొడుకు వెళ్ళిపోయాడు, చనిపోయాడని ఆయన అది ఎన్నో సభల్లో ఎన్నో సభల్లో చెప్పాడు. మనం బొమ్మల్లాంటి వాళ్ళం, ఆ బొమ్మను సృష్టించేది బ్రహ్మ. ఆ బొమ్మను అవసరమైన సమయంలో తన దగ్గరకు తీసుకెళ్ళి తన దగ్గర ఆడుకోవటానికి తీసుకెళ్ళాడు అని చెప్తున్నారు తప్ప ఆయన శాశ్వతం కాదు జీవితం, శాశ్వతం కాదు మనిషి అని చెప్పి చెప్పకనే చెప్తున్నాడు అనిపించింది. అలాగే ప్రతిదీ అంతేనండి, భగవత్ ప్రేరణ, భగవదేచ్ఛ. అందుకని ప్రతిదానికి జరుగుతున్న ప్రతిదానికి మనం తల ఒగ్గాల్సిందే. ఒకసారి బాగా ఆలోచించుకొని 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 ఆ అమ్మో అక్కడికి వెళ్తే కిక్కిరిసిపోతుంది, అక్కడికి వెళ్ళకూడదు, ప్రేక్షకుల జనం మధ్యలోకి వెళ్ళకూడదు, లేకపోతే అక్కడికి వెళ్ళకూడదు, ఇంట్లోనే కూర్చుందామని కూర్చుంటామండి. ఇంట్లో కూర్చున్న వాళ్ళని కూర్చున్నట్టే ఉంటాం, కానీ ఏదో ఒక ప్రమాదం జరిగి ఏదో ఒకటి అయిపోతుంది. అయ్యో అక్కడికి వెళ్తే గనక ఈ ప్రమాదం జరిగేది కాదు కదా అని తర్వాత చింతిస్తే ప్రయోజనం లేదు. ఒకవేళ నిజంగా ఇంట్లో కూర్చోకుండా అక్కడికి వెళ్ళామనుకోండి, అయ్యో అక్కడికి వెళ్ళాడు, అదే కనుక ఇంట్లో కూర్చుంటే బతికేవాడు కదా, బాగుండేవాడు కదా అని అనుకుంటాం. ఇవన్నీ కూడా ఇట్లాంటివన్నీ ఎన్నోసార్లు మీరు ఆలోచించుకోండి మనసు పెట్టి. ఇదంతా కూడా భగవత్ ప్రేరణ. కాబట్టి పైనున్న వాడికి మనం దండం పెట్టుకుందాం, ఎలా జరగాలో అలా జరుగుతుంది అని. వేదాంతం కాదు ఇది, ఎలా జరిపించాలో అలాగే జరిపిస్తాడు భగవంతుడని మాత్రం స్పష్టత ఇది. స్వస్తి భవదీయుడు Naarumanchi.